ఈరోజు జనసేన పార్టీ జిల్లా కార్యాలయానికి మన Nellore రూరల్ శాసనసభ్యులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు, అదేవిధంగా మిగతా ముఖ్య టీడీపీ నాయకులు అందరూ కూడా ఈరోజు జనసేన పార్టీ జిల్లా కార్యాలయానికి రావటం చాలా సంతోషంగా ఉంది. ముంద మొదటి నుంచి కూడా ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు జనసేన పార్టీ టీడీపీ కలిసి ప్రయాణం చేస్తారని నిర్ణయం తీసుకున్నప్పటి నుంచి ఉమ్మడి Nellore జిల్లాలో పది నియోజకవర్గాల్లో జనసేన పార్టీ టీడీపీ కోఆర్డినేషన్ కానివ్వండి, అండర్స్టాండింగ్ కానివ్వండి, మొత్తం రాష్ట్రంలోనే ఒక ఆదర్శంగా నిలుస్తుంది. అదేవిధంగా రూరల్లో కూడా తెలుగుదేశం పార్టీ శ్రీధర్ రెడ్డి గారు ఎక్కడ కార్యక్రమం చేసినా జనసేన నాయకులు కార్యకర్తలు పాల్గొంటున్నారు. అదేవిధంగా జనసేన పార్టీ నాయకులు చేస్తుంటే టీడీపీ కార్యకర్తలు నాయకులు కూడా అందరూ పాల్గొంటున్నారు. జనసేన పార్టీ టీడీపీ ఒకటే లక్ష్యం, ఒకటే ఎజెండాతో ముందరికెళ్తున్నాం. వైసీపీ విముక్తి ఆంధ్రప్రదేశ్ దిశగా వెళ్తున్నాం. ఇది మేం కోరుకునేది కాదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారు. అదేవిధంగా వైసీపీ విముక్తి Nellore అని కూడా Nellore ప్రజలు కూడా అందరూ కోరుకుంటున్నారు. ఎందుకంటే ఈ వైసీపీ పాలన మొదలైనప్పటి నుంచి ఎక్కడ చూసినా కష్టాలు కన్నీళ్ళు తప్ప ఇంకేమీ లేదు. వీళ్ళు తీసుకుంటున్న తప్పుడు నిర్ణయాల వల్ల, వైసీపీ వాళ్ళు తీసుకుంటున్న తప్పుడు నిర్ణయాల వల్ల, జగన్మోహన్ రెడ్డి తీసుకుంటున్న తప్పుడు నిర్ణయాల వల్ల ఎక్కడ చూసినా కానివ్వండి ధర ధరలు పెరిగిపోయినాయి, నిత్యావసర వస్తువుల ధరలు పెరిగిపోయినాయి, మద్యపాన నిషేధం చేస్తాను, చీప్ లిక్కర్తో ఆరోగ్య సమస్యలు, ప్రతి గడప గడపకి వెళ్తే ప్రతి ఒక్కరు కూడా మేము ఈ కరెంటు బిల్లు కట్టుకోలేకపోతాం, నాలుగు రెట్లు పెరిగిపోయిందని చెప్తున్నారు. అదేవిధంగా Nellore లో కూడా ఎన్నడూ లేనంత విధంగా క్రైమ్ ఎక్కువైపోయింది. నిజంగా మేము ఒకటే చెప్పుకుంటున్నాము, రాబోయే ఎన్నికలు చాలా కీలకమైనటి. మన భవిష్యత్తు, మన రాష్ట్ర భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తు కూడా దాని మీద ఆధారపడి ఉంది. పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఎవరినైతే నిర్ణయిస్తారో ఆ ఉమ్మడి అభ్యర్థిని జనసేన పార్టీ టీడీపీ ఉమ్మడి అభ్యర్థిని తప్పకుండా గెలిపించుకోవాలని చెప్పి కూడా కోరుకుంటున్నాను. అదేవిధంగా నేను ఒకటే చెప్పుకుంటున్నాను, ప్రజల్లో వైసీపీ మీ వైసీపీ మీద ఎంత వ్యతిరేకత ఉందంటే మేము ఎక్కడికి వెళ్ళినా వాళ్ళు ఒకటే చెప్తున్నారు, జనసేన అభ్యర్థి అయినా టీడీపీ అభ్యర్థి అయినా బండరాయిని నిలబెట్టినా కానివ్వండి మేము వాళ్ళనే గెలిపించుకుంటాం, వైసీపీకి మాత్రం ఎటువంటి పరిస్థితుల్లో ఓటైనామని చెప్తున్నారు. అంటే ఎంత దారుణంగా పరిస్థితి ఉంది, ఎంత ఇబ్బంది పడుతున్నారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు అనేది కూడా ప్రతి ఒక్కరు కూడా గమనించుకోవాలి. అదేవిధంగా పక్క రాష్ట్రాలకు వెళ్తే కూడా మన రాష్ట్రం గురించి చాలా హేళనగా హేళనగా మాట్లాడుతున్నారు. నిజంగా ఎక్కడైతే గోతులు ఉంటాయి రాష్ట్రం అది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంటున్నారు, ఎక్కడైతే క్రైమ్ ఎక్కువ ఉందో అది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంటున్నారు, ఎక్కడైతే పరిశ్రమ లేదా అది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంటున్నారు, ఎక్కడైతే చీప్ లిక్కర్ దొరుకుతుందో ఆరోగ్య సమస్యలు ఎక్కువ ఉందో అది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. ఒకటి కాదు, ఎంతో మంది ఇలాగ హేళనతో మాట్లాడుతున్నారు. రాబోయే ఎన్నికల్లో తప్పకుండా ప్రతి ఒక్కరూ ఆలోచించి ఓటేసి జనసేన పార్టీ టీడీపీ ఉమ్మడి అభ్యర్థిని గెలిపించుకోవాలని చెప్పి కూడా మేము కోరుకుంటున్నాము. ఎందుకంటే ఇప్పటి వరకు మనం అందరూ కూడా ఒకటే చెప్తున్నారు, ప్రజలు కూడా చెత్తని తెలిసి కూడా మన నెత్తిన పెట్టుకుంటాం, పెట్టుకోం కదా, చెత్తను తీసి పడేస్తాం. ఈసారి అలాంటి చెత్త ప్రభుత్వాన్ని కూడా చెత్త కుప్పలో పడేయడానికి మేమందరం కూడా సిద్ధంగా ఉన్నాం. ప్రతి ఒక్కరు కూడా తెలియజేసుకుంటున్నారు. తప్పకుండా వైసీపీకి ఈసారి బుద్ధి చెప్పడానికి నెల్లూరు ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. అదేవిధంగా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు దాదాపు రెండు సంవత్సరాల నుంచి గడప గడప కార్యక్రమం చేస్తున్నారు చేస్తున్నారు అనేక పోరాటాలు చేస్తున్నారు. ఒకటిన్నర సంవత్సరం నుంచి వైసీపీ నచ్చక, వాళ్ళు చేస్తున్న దౌర్జన్యాలు దోపిడీలు సహించక, ఎక్కడ అభివృద్ధి లేదని బయటికి వచ్చేసి ప్రజా సమస్యల మీద పోరాడుతూనే ఉన్నారు. జనసేన పార్టీ కూడా వారికి పూర్తిగా మద్దతు ఉంటది. ఏదైతే నిర్ణయం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు తీసుకుంటారో తప్పకుండా జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా కట్టుబడి ఉంటామని నేను తెలియజేస్తున్నాను.